హలో అండి, హాయ్. సో ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీడియో ఏంటి అంటే, Amazonలో నేను మా బాబు కోసం ఒక బేబీ వాకర్ని ఆర్డర్ చేశాను. అది ఎలా ఉంది ఏంటి అని, అండ్ దాని ఇన్స్టలేషన్ ఎలా చేయాలి ఏంటి మొత్తం అంతా కూడా నేను మీకు చూపించాలని వీడియో తీస్తున్నాను. సో బేబీ వాకర్ అయితే ఇలా ఉంది అనమాట. నేను ఈ కలర్ తీసుకున్నాను, గ్రీన్ అండ్ పిస్తా గ్రీన్ కలర్లో తీసుకున్నాను. ఏదైతే క్వాలిటీ వైజ్ అయితే ఇదైతే నాకు బాగానే నచ్చింది. అండ్ దీని ఇన్స్టలేషన్ అయితే ఎలా చేస్తారో నేను చూస్తున్నాను. ఫస్ట్ అయితే దీనికి నేను వీల్స్ ఇచ్చారు. సో వీల్స్ అన్నీ కూడా నేను ఎక్కడెక్కడ ప్లేస్మెంట్స్ ఉన్నాయో అక్కడ మొత్తం పెట్టేస్తున్నాను. సో టోటల్గా మొత్తం ఇలా వీల్స్ అయితే మొత్తం ఫిక్స్ చేసేసాను. సో ఇలా అనిపించింది. అండ్ దీని హైట్ నేను ఇంకా అడ్జస్ట్ చేయలేదు, లాస్ట్కి అడ్జస్ట్ చేద్దాం అనుకున్నాను. అండ్ దీని ఫ్రంట్ పార్ట్ ఇక్కడ మనకి మ్యూజిక్ వస్తుంది కదా, సో దాన్ని కూడా ఇన్స్టలేషన్ చేస్తున్నాను. సో వాటికి ఇలా క్లిప్స్ ఇచ్చారనమాట. ఈ క్లిప్స్ దీనికి పెట్టేసి ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా, ఆ హోల్స్లో దీనికి అటాచ్ చేయాలన్నమాట. సో ఫస్ట్ అయితే ఇక్కడ మనకి దీనికి మనం బ్యాటరీస్ వేసుకుందాము. సో బ్యాటరీస్ వేసుకోవడానికి ఇక్కడ ఇలా ఇచ్చారు, దాన్ని అన్స్క్రూ చేసేసి దాంట్లో మనం బ్యాటరీస్ వేసుకోవాలి. ఇలా నేను ఒక 2 బ్యాటరీస్ అయితే వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత దీనికి స్క్రూ పెట్టేసి, ఇందాక నేను చూపించాను కదా హోల్స్, సో దాంట్లో అవి పెట్టేసి వీటిని స్క్రూ చేసేసేయాలన్నమాట టైట్గా. సో నార్మల్గా అయినా చేసేసుకోవచ్చు, ఎందుకంటే ఒకవేళ మనకి బ్యాటరీస్ ఖరాబ్ అవుతే మళ్ళీ తీసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ దీనికి సీట్ కోసం చాలా బాగుంది ఇదైతే క్వాలిటీ, క్లాత్ క్వాలిటీ. సో కూర్చోవడానికి, బేబీస్ కూర్చోవడానికి మిడిల్లో ఉండే సీట్ అనమాట ఇలా ఇచ్చారు. దీన్ని మనం తీసి మళ్ళీ రిమూవబుల్ అనమాట, తీసి మనం వాష్ కూడా చేసుకొని మళ్ళీ పెట్టేసుకోవచ్చు. సో టోటల్గా ఇదైతే చాలా బాగా అనిపించింది. అండ్ లాస్ట్కి ఫైనల్గా నేను ఇక్కడ మన హ్యాండిల్ పెట్టేస్తున్నాను. సో అంతే అండి, ఇన్స్టలేషన్ అయితే అయిపోయింది. మా బాబు అయితే చాలా అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాడు దాంట్లో కూర్చోవాలని, ఒకటే ఏడుస్తున్నాడు. అండ్ ఇక్కడ కిందికి మనం హైట్ అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇంతే అండి, బాగుంది క్వాలిటీ అండ్ అంతా కూడా సూపర్గా వచ్చేసింది. అండ్ అక్కడ ఫ్రంట్ అయితే ఆడుకోవడానికి పిల్లలు కూర్చోగానే ఆడుకుంటారు కదా, సో అది ఆడుకోవడానికి అనమాట. సో ఫైనల్గా మా విద్యార్థి అయితే దాంట్లో కూర్చున్నాడు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మ్యూజిక్ రాగానే వాడు ఫేస్ చూడండి, డాన్స్ చేస్తాడంట వాడు. సో మ్యూజిక్ వస్తుంటే వాడు ఇలా ఇలా హెడ్ తిప్పేస్తాడు.